హాయ్, హలో, నమస్తే. Praja Balagam ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఘాని రాణి. పింఛన్లు ఎట్లా? వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఇచ్చిన హామీలకు అసలు ఏం జరుగుతుందో తెలుసా? రేవంత్ రెడ్డి హామీల పైన సంశయం. మరి తెలంగాణలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయిపోయినా కూడా కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన కొన్ని కీలకమైన హామీలు ఇంకా కూడా అమలు కాలేదు. ముఖ్యంగా పింఛన్ల హామీ పైన అనేక సందేహాలు, అసంతృప్తులు అయితే ప్రజలలో వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల హామీలల్లా ఏమన్నారంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పింఛన్ పెంపు పైన స్పష్టంగానే తెలిపింది. వృద్ధులకు పింఛన్ నాలుగు వేలకు పెంచుతామని, వికలాంగులకు, వితంతువులకు ఆరు వేలకు పింఛన్ ఇస్తామని, బీడీ కార్మికులకు, చేనేత కార్మికులకు కూడా పింఛన్ పెంపు అమలు చేస్తామని ఇవన్నీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన అస్త్రాలుగానే ఉపయోగించిండ్రు. మరి ఇక దీని ప్రభావంతో వృద్ధులు, కార్మికులు, వికలాంగులు భారీగానే కాంగ్రెస్ వైపు అయితే మొగ్గు చూపించి గెలిపించిండ్రు. ప్రస్తుతం ఉన్న పింఛన్ల స్థితి ఎట్లుందంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వృద్ధులకు రెండు వేలు, వికలాంగులకు, వితంతులకు మూడు వేలు పింఛన్ అయితే అందుతుండేది. ఇక కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా ఇప్పటికీ గదే స్థాయిలోనే కొనసాగుతుంది తప్ప జేమ ఏ విధమైన తేడా కూడా జరగలేదు. హామీలు ఎప్పుడు అమలవుతాయి? ప్రజలల్లా గిదే ప్రశ్న ఎప్పుడు కూడా వినిపిస్తూనే ఉంటది. ఇక రేవంత్ రెడ్డి గారు గతంలో పలుసార్లు బహిరంగ సభలల్లా ఓటు వేసిన వెంటనే మేము పింఛన్ పెంచుతాము, ఇక ప్రజలు కష్టపడకూడదు అని స్పష్టం చేసిరు. గానీ ఇప్పటి వరకు ఏ ఒక్క తేదీ కూడా ప్రకటించలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఈ పింఛన్ పెంపు గురించి అయితే స్పష్టత లేనే లేదు. మరి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులు బాగలేవని పరిశీలిస్తున్నామని, ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని అనుకుంటా లేపాలైతే చెప్తుండడంతో ఆరోపణలు అయితే వెలువెత్తున్నాయి. మళ్ళీ ప్రజలలో పెరిగిన అసంతృప్తి ఎట్లుందంటే ఇక వృద్ధుల విషయానికి వస్తే జీవితాంతం కష్టపడి చివరికి ఓ పింఛన్ కోసం ఎదురు చూస్తే అది కూడా ఇయ్యకపోతే ఎట్లా మరి అనుకుంటా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక వికలాంగులు, వితంతుల పరిస్థితి అయితే మా జీవితాలలో ఒక ఆశగా పింఛను ఉంటుంటే ఇక దాన్ని కూడా రాజకీయ హామీలుగా చేసి మోసం చేయకండి అని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం దీనిపైన ప్రభుత్వం స్పందన ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వం ఇటీవల కొన్ని కార్యక్రమాలలో పింఛన్ పెంపు అంశం పైన స్పందించుకుంటా మా హామీలు మర్చిపోలేదు, త్వరలోనే అమలు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి టైం లైన్ అయితే ఇవ్వలేదు. మరి ప్రతిపక్షాలు కూడా ఈ అంశాన్ని రాజకీయం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఓటు కోసం ఇచ్చిన హామీ గెలిచాక మాత్రం మౌనం ఎందుకు? ప్రజలు ఇప్పుడు ఈ ప్రశ్నలు అడుగుతున్నారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు జీవనోపాధికి ఆధారంగా చూస్తున్న ఈ పింఛన్ అంశం పైన ప్రభుత్వం తొందరగా స్పష్టత ఇయ్యకపోతే ప్రజలలో ఉన్న గందరగోళం మరింత పెరిగే అవకాశం అయితే ఉంటది. ఇక మీ అభిప్రాయం దీనిపైన ఏంది? ప్రభుత్వం నిజంగా ఈ హామీ అమలు చేస్తుందని అనుకోవచ్చా, లేక ఇవన్నీ ఓటర్లను మోసం చేసే మాటలు అనేది కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో రాయండి. అట్లనే మనందరి Praja Balagam ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.